నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant, Sneha homeopathy. ఈరోజు తెల్ల జుట్టు అంటే Gray hair అని అంటాం కదా, అది ఎవరిలో వస్తుంది, ఎందుకు వస్తుంది, దాన్ని మేనేజ్ చేసుకునే పద్ధతులు ఏంటనేది మనం మాట్లాడుకుందాం. Gray hair ఇంతకుముందు అయితే 50-60 ఏళ్ళ తర్వాత వచ్చేది, అంటే తెల్ల జుట్టు. ఇప్పుడు 20+ కాగానే చాలామందిలో చూస్తున్నాం మనం, ఆ తెల్ల జుట్టు రావడం అనేది పెద్ద సమస్యగా అయిపోయింది. దానికి చాలా మేకప్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, అంటే డై కొట్టుకోవడం, తర్వాత ఇట్లాంటివి కొన్ని, అంటే ఎవరికి తెలిసిన వాళ్ళు హెన్నా పెట్టుకోవడం, రకరకాలుగా ఎవరి ప్రాబ్లం వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. అంటే ఎవరికి తెలిసిన పద్ధతి వాళ్ళు ఫాలో అవుతున్నారు. మరి Gray hair ఎందుకు వస్తుంది అంటే దీనికి సైంటిఫిక్గా మెడికల్ టర్మ్ చూసుకుంటే పిగ్మెంటేషన్ అనేది ఉంటుంది. కలర్ రావడానికి, బ్లాక్ కలర్ రావడానికి మెలనిన్ అనేది ఉంటుంది అన్నమాట. ఆ వెంట్రుక రూట్ దగ్గర మెలనిన్ అంటే మెలనోసైట్స్ అనేటివి ఉంటాయి, అవి తయారు చేస్తుంది మెలనిన్ అనేది. అవి చెడిపోవడం వల్ల, లేదంటే ప్రొడక్షన్ రాకపోవడం వల్ల, అంటే కొంతమందిలో వంశపారంపర్యంగా కూడా ఉండొచ్చు. అప్పుడు చిన్న వయసులో బాల నేర్పు అని అంటారు అన్నమాట దాన్ని. ఆ విధంగా తెల్ల జుట్టు అనేది వస్తుంటుంది. తెల్ల జుట్టు వస్తే ఏం నష్టం ఏముంది సార్ అని అనుకుంటారు చాలామంది. కానీ 20 ఏళ్ళకి తెల్లగా వస్తే ఒక రకంగా చూడడానికి సోషల్గా కూడా అంత బాగుండదు, అంటే ఏజ్డ్ అనిపిస్తుంటుంది. 20 ఏళ్ళ వాళ్ళు 30 ఏళ్ళు 40 ఏళ్ళ మాదిరిగా అట్లా అనిపిస్తుంది, ఫేస్లో చేంజ్ వస్తుంది. తర్వాత ఒక రకమైన మెంటల్ డిప్రెషన్ అనేది ఉంటుంది వాళ్ళలో 20 ఏళ్ళకి తెల్ల జుట్టు వస్తాయి. సో దాని ఎఫెక్ట్ చూడడానికి హానికరం కాకపోయినా కూడా స్లోగా లాంగ్ టర్మ్లో అది ఒక రకమైన డిప్రెషన్కి దారితీస్తుంది. సో ఇట్లా మనకు అనిపించినప్పుడు, 1-2 వచ్చినప్పుడు వెంటనే మనము మెలనోసైట్ స్టిమ్యులేట్ అయ్యేట మంచి డైట్ తీసుకోవచ్చు. అంటే కరివేపాకు ఎక్కువ ఫుడ్లో తీసుకోవడం, తర్వాత కొత్తిమీర ఇలాంటివి తీసుకోవడం, ఇట్లాంటి కొన్ని పప్పు ధాన్యాలు తీసుకోవడం, తర్వాత మసాజ్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల కుదుళ్ళు బలంగా అయిపోయి, తర్వాత ఆమ్ల ఆయిల్గా దీంట్లో ఆయిల్లో కొబ్బరి నూనెలో వేడి చేసుకుని దానికి అప్లై చేయడం వల్ల కూడా విటమిన్ సి ఇలాంటివి ఎక్కువ మనకి ఏమి అవసరమో అవి డెవలప్ అవుతుంటాయి. ఈ మెలనోసైట్ స్టిమ్యులేట్ అయినప్పుడు మెలనిన్ తయారవుతుంది. మెలనిన్ తయారైతే హెయిర్ కూడా బ్లాక్లో ఉంటుంది. సో దాన్ని కనీసం ఎక్కువ కాకుండా కంట్రోల్ చేసుకునే విధానమైన మంచిది. అది ప్రొడక్షన్ అంటే 5 ఏళ్ళకి వచ్చేది 10 ఇయర్స్కి వచ్చింది అనుకో, 5 ఇయర్స్ సేఫ్ అనమాట. ఈ విధంగా మనం తెల్ల జుట్టును విత్ సైంటిఫిక్గా దాన్ని అనాలిసిస్ చేసుకుని ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఈ డస్ట్ కానీ ఇవన్నీ పడి ఆ కుదుళ్ళు బ్లాక్ అయిపోయి రకరకాలుగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, డాండ్రఫ్ తయారు కావడము ఇట్లా. అప్పుడు దాని ఒరిజినాలిటీ దెబ్బతింటుంది. మెలనోసైట్స్ లోపల ఉంటాయి, దానికి కావాల్సిన పోషకాలు అన్నీ కరెక్ట్గా అంది, తర్వాత సన్లైట్ కానీ ఇలాంటివన్నీ ఉన్నప్పుడు, అందుకే ఎక్కువ కవర్ చేసుకునే వాళ్ళల్లో హెల్మెట్స్ పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది చాలా దెబ్బతింటుంటుంది. సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మంచి ఆహార నియమాలు పాటిస్తూ, దీనికి తోడుగా నిద్ర కూడా ఇంపార్టెంట్. చక్కని నిద్ర కూడా పోవడం వల్ల మన శరీర రక్త ప్రసరణ బాగా ఇంప్రూవ్ అయిపోయి తలలో ఆ రూట్స్ ఏవైతే ఉంటాయో హెయిర్ రూట్స్ చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. సో దీంతో పాటు మనం గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అని ప్రతి డాక్టర్ చెప్తుంటాడు. కాబట్టి దాంట్లో విటమిన్స్ బాగా ఉంటాయి, పోషకాలు ముఖ్యంగా కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి తీసుకోవడం వలన స్కిన్కు ముఖ్యంగా తలకు చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. రూట్స్ బాగా డెవలప్ అవుతుంటాయి. దాని తర్వాత ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివన్నీ ఆమ్లా ఇవన్నీ తీసుకోవడం ఆహారంలో చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ పాటిస్తే మనకు తెల్ల జుట్టు సమస్య కాదు. అయినప్పటికీ ఇంకా వస్తుందంటే వంశపారంపర్యంగా అని చెప్పుకున్నాం కదా, దానివల్ల ఒకసారి జెనెటికల్ ప్రాబ్లం ఉంటే వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. కొంత దాన్ని పోస్ట్ పోన్ చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పినవి పాటిస్తే మీకు 20కి వచ్చేది 25-30కి వస్తుంది అనమాట. అది కూడా కొంత బెటర్. సో దీనికి మనం ఇంట్లో ఏం జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటే మనం చెప్పుకున్నట్లుగా ఇది షాంపూలు కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, ఇవన్నీ తయారు చేసుకుని అప్లై చేయడం వల్ల కొంత 50% ఛాన్సెస్ తగ్గించుకోవచ్చు. మరీ జబ్బు మనం తీసుకున్న డైట్లో వచ్చిన జబ్బు అయితే అంటే మెలనోసైట్స్ తయారు కాకపోవడం, పోషక విలువలు లేని ఆహారం తీసుకుంటే మెలనోసైట్స్ మెలనిన్ అనేదాన్ని పిగ్మెంట్ ప్రొడక్షన్ తగ్గిస్తుంది, దానివల్ల హెయిర్ వస్తుంది, వైట్ హెయిర్ వస్తుంటుంది. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ పాటిస్తే జనరల్గా 50% తగ్గిపోతుంది. ఇంకా కొద్దిగా ఉంది అని అనుకుంటే లాస్ట్ ఎయిడ్ అంటారు దాన్ని. ఇంత చేసినా కూడా కొద్దిగా గొప్ప ఉంటుంది అనుకుంటే డై యూజ్ చేసుకోవడం. ఆ డైలో కూడా ముఖ్యంగా హెన్నా ప్రిఫర్ చేయండి, చాలా హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ టిప్స్ ఫాలో కండి, హెల్తీగా ఉండండి మీరు. నమస్తే.